నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్ నుంచి బంగారం తీసుకుని వస్తూ ఎయిర్పోర్ట్లో దొరికిపోయారు. వివరాలేకి వెళితే దుస్తుల లోపల ఇరవై ఎనిమిది కేజీల బంగారం యొక్క మిశ్రమాన్ని దాచి దుబాయ్ నుంచి అక్రమంగా తరలిస్తూ ఉన్న ఒక జంటను సూరత్ విమానాశ్రయంలో కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. గుజరాత్కు చెందిన దంపతులు ఇద్దరు ఈ నెల ఇరవైవ తేదీన ఎయిర్ ఇండియా విమానంలో దుబాయ్ నుంచి సూరత్కి వచ్చారు. వారిద్దరూ సాధారణ దుస్తులు ధరించినప్పటికీ నడక, ప్రవర్తనలో తేడా గమనించిన సిఐఎస్ఎఫ్ అధికారి ఆ జంటను అడ్డుకొని వారి గురించి కస్టమ్స్ కార్యాలయానికి సమాచారం అందించారు. దంపతులను తనిఖీ చేసిన అధికారులు భార్య నుంచి పదహారు కిలోలు, భర్త నుంచి పన్నెండు కిలోల బంగారు మిశ్రమాన్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక కేజీ బంగారం కోటి రూపాయల దాకా ఉంది. అంటే ఇరవై ఎనిమిది కేజీలంటే కానీ దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల విలువైన బంగారాన్ని కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దుబాయ్ మరియు కువైట్ కానీ గల్ఫ్ దేశాల నుంచి ఎక్కువగా బంగారం అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.